ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. వైశాఖపురాణం-5.వ.అధ్యాయం. ఈ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ముందుగా శ్రీమన్నారాయణ్ణి ప్రార్థన చేసుకుందాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అంబరీషుడు నారద మహర్షి వైశాఖ మాసం ఇతర మాసాల కంటే చాలా ప్రశస్తమైనది అని చెప్పారు కదా, అదేమో నాకు సరిగ్గా అర్థం కావటం లేదు, వివరంగా చెప్పండి అని అడిగాడు. దానికి నారద మహర్షి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. మహారాజా విను, కల్పాంత సమయంలో ప్రళయం సంభవించినప్పుడు దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు ఈ సర్వలోకాలను, లోకాలలోని జీవరాశులను తన బొజ్జలో దాచుకుని మర్రి ఆకు మీద శయనించి ఉంటాడు. లోకాలన్నీ నశించి అంతా ఏకసముద్రమైపోయినప్పుడు తాను ఒక్కడే ఉంటాడు. అంతవరకు అనేక జీవులుగా విస్తరించిన ఈ విశ్వరూపాన్ని ఉపసంహరించుకొని యోగ నిద్రలోకి జారుకుంటాడు. ఆ విధంగా ఇంకొక కల్పం వరకు యోగ నిద్రలో ఉన్న శ్రీమన్నారాయణుడు వేదాలు తనను మేల్కొల్పగా క్రమంగా మేల్కొంటాడు. తన బొజ్జలో లీనమైపోయిన సర్వజీవరాశులకు యోగ్యమైన కర్మఫలాలను అందించేయడానికి ఆ ప్రాణులను మళ్ళీ సృష్టించాలి అనే సంకల్పం ఆయనలో కలుగుతుంది. సంకల్పం కలిగిన వెంటనే ఒక బంగారు తామర పువ్వు అతని నాభి అంటే బొడ్డులోంచి వెలువడుతుంది. ఆ పద్మంలోంచి చతుర్ముఖ బ్రహ్మను సృష్టించాడు. ఆ బ్రహ్మ నారాయణుని విరాట్ స్వరూపాన్ని నుంచి 14 లోకాలను సృష్టించాడు. అనేక విధాలైన కర్మలను ఆశ్రయించి ఉండే వివిధ జీవుల్ని వారి పూర్వకర్మ ఫలాలకు తగిన రూపాలతోనూ పేర్లతోనూ సృజించాడు. ప్రకృతిని అంటే మాయను సత్వగుణముగాను, రజోగుణము తమోగుణములుగాను త్రిగుణాలను సృష్టించాడు. దేవతలను, ఋషులను, రాజులను, ప్రజలను అంటే స్త్రీ పురుషులు అన్నమాట. ఆ స్త్రీ పురుషులందరినీ కూడా సృష్టించాడు. రాజులను వర్ణాశ్రమ ధర్మాలను, మర్యాదలను ఏర్పాటు చేశాడు.
మానవులంతా ధర్మబద్ధులుగా ఉండి ప్రవర్తించేటందుకు 4 వేదాలను వారికి అందించాడు. వేద ధర్మాలు, తంత్రాలు, సంహితలు, స్మృతులు, ధర్మశాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ రచించి ప్రజలలో ప్రచారం చేయడానికి మహర్షులను సృష్టించాడు. ఆ ఋషులు తాము ఆచరించి ప్రచారం చేసిన ధర్మాలను మానవులంతా ఆచరిస్తూ శ్రీహరికి సంతోషం కలిగిస్తూ ఉండేవారు. ఒకసారి మహావిష్ణువుకి ఒక కోరిక కలిగింది. ఈ సృష్టిలోని మానవులంతా తమ తమ ధర్మాలను చక్కగా ఆచరిస్తూ ఆస్తిక్య బుద్ధితో ప్రవర్తిస్తున్నారా లేదా చూడాలి అని బయలుదేరాడు అనమాట. ఆ సమయంలోనే మానవులు జీవరాశులకు తగినట్లుగా కాల ప్రమాణాలు, క్షణాలు, ముహూర్తాలు, దినాలు, పక్షాలు, మాసాలు, ఋతువులు, సంవత్సరాలు కూడా సృష్టించడం జరిగింది. సామాన్య ప్రజల ధర్మాచరణకు అనుకూలంగా ఋతువులు ఉన్నాయి, అనుకూలంగా లేని ఋతువులు ఉన్నాయి. అనుకూలంగా లేని ఋతువుల్లో ప్రజలు ధర్మాలు ఎలా ఆచరిస్తారు? వర్షాకాలం వచ్చింది. వర్షాల వల్ల పీడింపబడిన ప్రజలు సరిగా తమ ధర్మాలను ఎలా ఆచరించగలుగుతారు? అలాంటి వారిని చూస్తే నా మనసులో అసంతృప్తి కలుగుతుంది కదా. కాబట్టి వర్షాకాలంలో ప్రజల ధర్మకార్యాచరణాన్ని పరిశీలించకూడదు. శరత్కాలం వస్తుంది. అందరూ వ్యవసాయం పనుల్లో మునిగి ఉంటారు. చలి ప్రారంభమవుతుంది. కొందరికి కళ్ళ రోగాలు వస్తాయి. ఇలాంటి సమయంలో వారి ధర్మ ప్రవృత్తిని పరిశీలించడం మంచిది కాదు. హేమంత ఋతువులో చలి ముదురుతుంది. ఉదయాన్నే లేచి సూర్యోదయాన్ని ముందే నది స్నానం చేయలేరు. అసలు తెల్లవారుజాములో లేవలేరు చలి వల్ల. అప్పుడు అలాంటి వారిని చూస్తే నాకు అసంతృప్తి కలుగుతుంది. కనుక శిశిర ఋతువు వస్తుంది. ఈ ఋతువులో కూడా చలి ఎక్కువగా ఉండి ప్రజలు తమ ధర్మాలను సరిగ్గా నడపడానికి బద్దకిస్తారు. ఆహార పదార్థాలను కూడా సులభంగా దొరికే వాటి కోసమే ప్రయత్నిస్తారు. చలికి భయపడి స్నానమే చేయని వారు వ్రతాలు పూజలు ఎలా చేయగలుగుతారు? అలా చూస్తే వర్షాకాలం నుంచి చలికాలం దాకా ప్రజలు ప్రకృతికి అంటే వాతావరణానికి లొంగిపోయి ధర్మాచరణం చేయడానికి కన్నా చెయ్యాలనుకున్నా చేయలేరు. అలాంటి సమయంలో వారిని పరిశీలించడానికి వెళ్ళి నేను చిరాకు పడి వారిని బాధ పెట్టడం నాకు సమంజసంగా కనిపించడం లేదు. ఇక వసంత ఋతువు వస్తుంది. అది అనేక యజ్ఞయాగాదులకు, ధర్మానుష్ఠాలకు, స్నానాది కృత్యాలకు అనుకూలమైన కాలం. అనేక ఆహార పదార్థాలు, పళ్ళు, కాయగూరలు అన్నీ చక్కగా దొరికే కాలం ఇది. ఒకరికింత పెట్టి తనింత అనుభవించడానికి కూడా అనుకూలమైన కాలం.
ఆ అతిథులను అభ్యాగతులను ఆదరించి భగవంతుని ప్రీతిగా వారిని సేవించడానికి అన్ని సౌకర్యాలు ఉండే కాలం. ధర్మాత్ములైన వారు ఈ కాలాన్ని వృధా చేసుకోక ధర్మకార్యాలు పరోపకారాలు చేసి ఆనందిస్తారు. ధర్మనిష్ఠులైన వారు కొందరు ఏ కాలంలోనైనా సరే ధర్మకార్యాలను ఆచరిస్తారు, అది వేరే విషయం. సాధారణ మానవులు కూడా జలదానం, ఆహారదానం మొదలైనవి చెయ్యడానికి ఎక్కువ కష్టపడనక్కర్లేని ఋతువు ఇది. ఎండలో నడిచి వచ్చిన వారికి కొంచెం మంచినీళ్ళు ఇచ్చి భోజనం పెట్టి వసారాలో విశ్రాంతి తీసుకోవడానికి చోటు చూపించవచ్చు. ఆకులు, కూరలు, పళ్ళు, నీళ్లు, పువ్వులు, మంచిగంధము, తాంబూలము, చల్లని పానీయాలు ఇచ్చి సత్కరించవచ్చు. ఇన్నింటికి అనుకూలమైన వసంత ఋతువే అనుకూలమైనది వసంత ఋతువే. ఇలాంటి సమయంలో నేను భూలోక సంచారం చేసి ప్రజల ధర్మబుద్ధిని, సత్కర్మానుష్ఠానాలను కూడా పరిశీలించవచ్చు అని మాధవుడు ఆలోచించి లక్ష్మీదేవితో పాటు భూలోక సంచారానికి బయలుదేరాడు. పువ్వులతోనూ పళ్ళతోనూ కన్నుల పండుగ చేసే తోటలను, అడవులను, పర్వతాలను, లతలను చుట్టుకున్న వృక్షాలను, నిర్మలమైన నీటితో నిండి ఉన్న జలాశయాలను, నదులను, ఆనందం వలన వికసించిన ముఖాలు గల ప్రజలను, పుష్పవృక్షాలతో నిండుగా కనిపిస్తున్న మునుల ఆశ్రమ వాటికలను, వారి ధర్మకర్మానుష్ఠాలను, నగరంలోని గ్రామాలలోనూ ముగ్గులతోనూ అలంకారాలతోనూ కూడిన ఇళ్ళు, వాకిళ్ళు, ఫలపుష్పాలతోనూ వనభోజనాల సందళ్లతోనూ నిండిన తోటలను ఎన్నింటినో లక్ష్మీనారాయణలు చూచి ఆనందిస్తూ ముందుకు సాగారు. అతిథులను ఆదరంగా చూచి గౌరవించే పుణ్యాత్మలను చూచారు. తామే అతిథులుగా వచ్చి ఆ గృహస్థుల సత్కారాలు సేవలు అందుకున్నారు. వారు అడగకుండాను వారు చేసే పూజలకు, వారి భక్తి తత్పరతలకు సంతోషించి ఇహలోకంలో భోగభాగ్యాలు, పరంలో మోక్ష సంపదలు ఇచ్చి అనుగ్రహించారు. కొందరు దురాచారులు, వ్యసనపరులు అయినప్పటికీ వైశాఖ ధర్మాలను కొన్నింటినైనా ఆచరించిన వారి పాపాలు హరింపచేస్తూ వారి చేసిన పుణ్యకార్యాలను, పుణ్యఫలాలను, భోగభాగ్యాలను ప్రసాదించారు. బొత్తిగా ఆస్తిక్య బుద్ధి లేకుండా, అంటే బొత్తిగా ఆస్తిక్య బుద్ధి లేకుండా ఏ ధర్మకార్యాలను చెయ్యకుండా తమ పొట్టను మాత్రమే నింపుకునే దురాచారాలను తగిన విధంగా శిక్షిస్తూ వచ్చారు. కాబట్టి మహారాజా, మనం ఎలాంటి వాళ్ళమైనా మనకు శక్తి ఎంతమేర శక్తి ఎంత తక్కువగా ఉన్నా సరే మనకు శక్తి ఉన్నంతలోనే వైశాఖ మాధవునికి ప్రీతిగా దాన ధర్మాలను ఆచరించాలి. మన మనసులు చంచలమైనవి. వాటిని అదుపులో పెట్టుకొని యథాశక్తిగా దాన ధర్మాలు చేసి శ్రీమన్నారాయణుని అనుగ్రహాన్ని పొందడానికి ప్రతి మానవుడు ప్రయత్నించాలి. ఈ విధంగా శ్రీహరి సిద్ధ సాధ్య గరుడ గంధర్వ చారణాది దేవతలతో కూడి లోక సంచారం చేస్తూ ధర్మాచరణం చేసే వారికి తగిన వరాలను అనుగ్రహిస్తూ చెయ్యని వారిని శిక్షిస్తూ చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసాలలో సంచరిస్తూ ఉంటారు. వైశాఖ మాసంలో మదమత్తులై తమ ధర్మాలను వైశాఖ ధర్మాలను విడిచి ఉండేవారిని రోగాలు దుఃఖాలు కలిగించి శిక్షిస్తాడు. ధర్మాచరణ చేసే వారిని వరాలు ఇచ్చి రక్షిస్తాడు. వైశాఖ మాసంలో విష్ణుమూర్తినే కాదు, మానవులు తనకిష్టుడైన ఏ దేవుణ్ణైనా పూజించవచ్చు. ఏ దేవుని ఉద్దేశించి అయినా సరే పూజ దాన ధర్మకార్యాలు చేసినా మాధవుడు సంతోషిస్తాడు. ఎందుచేతనంటే ఆకాశోత్పత్తి తతో యథా గచ్చతి సాగరం సమదేవ నమస్కరాః కేశవం ప్రతి గచ్చతి అనే పురాణ సూక్తిని అనుసరించి ఏ దేవునికి పూజ చేసిన పూజలైనా ఆ కేశవునికే చెందుతాయి. ఎలాగంటే ఆకాశం నుండి కురిసిన వాన నీరు నదుల ద్వారా సముద్రానికి చేరినట్లు. ఒక మహారాజు పరిపాలనలో ప్రజల కష్టసుఖాలను తెలుసుకోవడానికి రాజ్యంలో సంచారం చేస్తూ ఉంటాడు. వెళ్ళిన చోటల్లా ప్రజలు ఆయనకు నీరాజనాలు పడుతూ పూజిస్తూ ఉంటారు. రాజు ఆ ప్రజలకు తన మీద ఉన్న భక్తి గౌరవాలకు సంతోషించి పన్నులు తగ్గించడం, వ్యవసాయాలకు చెరువులు తవ్వించడం చేస్తాడు కదా. మరొక చోటు ఉన్న ప్రజలు రాజును పరిపాలన బాగోలేదని దుర్మార్గుడు అని దూషిస్తాడు. అప్పుడు ఆ రాజు ఆ దూషించిన వారిని మాత్రమే దండిస్తాడు కదా. అలాగే సంచారానికి వచ్చిన శ్రీమన్నారాయణుని ఎవరైనా భక్తి ప్రపత్తులతో ఎవరు భక్తి ప్రపత్తులతో పూజించి గౌరవిస్తారో వారిని సకల భోగభాగ్యాలను ఇచ్చి అనుగ్రహిస్తాడు. దీనికి అంటే ఈ ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించే వారిని ఆయన ఏదో ఒక రూపంలో శిక్షిస్తాడు. ఆయన వెంట వచ్చిన పరివార దేవతలు కూడా నాస్తికులను శిక్షిస్తారు. కాబట్టి వైశాఖ మాసంలో ఋషులు పురాణాల్లో చెప్పిన ధర్మకార్యాలను సక్రమంగా ఆచరిస్తూ మానవులు అదే వారి దేవుని అనుగ్రహం పొందడానికి ప్రయత్నించాలి. ఈ వైశాఖ మాసం ప్రజలకు ఒక పరీక్షా కాలము అని భావించాలి. బాగా చదివి పరీక్షలు రాస్తే ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు. చదవని వారు పరీక్ష రాస్తే పాస్ అవుతారా? అలాగే భక్తి శ్రద్ధలతో తాము చేసే ధర్మకార్యాలలో ఆ మాధవుడిని మెప్పించిన వారికి ఇహపర సౌఖ్యాలు లభిస్తాయి. చెయ్యని వారు ఏ మంచి ఫలితాన్ని ఎలా పొందగలరు? అందుచేత కార్తీక మార్గశిర మాసాల కంటే కూడా వైశాఖ మాస వ్రతం చాలా పుణ్యప్రదమైనది. ధర్మం తెలిసిన మహర్షులందరూ చెప్పారు అని నారదుడు అంబరీషునికి వివరించి చెప్పాడు అనమాట. ఇది వైశాఖ పురాణే 5వ అధ్యాయం సమాప్తం. ఓం నమో భగవతే వాసుదేవాయ.